ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఈ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ గోపవరం పంచాయతీకి సంబంధించి ఉప ఎన్నిక సందర్భంగా నిన్న మొన్న జరిగిన ఉదంతం అంతా చూసినారు ప్రజలారా మొన్నటినం నిన్నటి దినం ఇరవై ఏడో తారీఖు ఎన్నిక జరగాల్సి ఉంటే ఇరవై ఏడో తారీఖు ఏం జరిగింది వరదరాజరెడ్డి గారు ఎంత రౌడీజం చేసినారు ఎంత దౌర్జన్యం చేసినారు పోలీసుల చేత అడ్డ పెట్టుకొని ఎంత దుర్మార్గంగా మాపై దాడి చేసినారు మీరు చూసినారు మా వాళ్ళ లోపలికి కూడా రానియకుండా మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు నిన్న దినం లోపలికి రానిచ్చేదానికి నిన్న పోలీసులు సక్రమంగా పనిచేస్తే నిన్న పని నిన్న పోలీసులు కరెక్ట్గా పనిచేసినారు మన జైలే నిన్న లోపలికి వార్డు మెంబర్లు పిలిచకపోయినారు వాళ్ళ వార్డు మెంబర్ల చేత మినిట్స్ పుస్తకం చించడం కుర్జులు పగలగొట్టడం కలెక్టర్ చేత ఎన్నికల అధికారికి గుండెపోడు అని చెప్పి బసప్ప జారిసుకొని పోవడం మళ్ళా వాయిదా ఎన్నికలు జరగవు ఇదంతా ప్రజలు చూసినారు ప్రొద్దుటూరు ప్రజలారా రైట్ బానే ఉంది ఇంత తప్పు చేసినాడే వరదరాజరెడ్డి గారు ఇంత దుర్మార్గము ఇంత దౌర్జన్యము ఇంత బెదిరింపులు ఇంత ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ప్రవర్తించి ఒక చిన్న పదవి కోసం నీచమైన బుద్ధితో ప్రవర్తించినాడు ఇది మీరందరూ మనం అందరం చూసినాం ప్రపంచం నిజంగా ఆయనకు నిజంగా ఆయనకు సిగ్గు అనేది ఉంటే ఒక వారం రోజులు కనపడకుండా మీడియాకు ఉండాలి ఏదో నేను చేసినా రాజకీయ ప్రయోజనాల కోసం నేను గడ్డి తిన్నా తప్పు చేసినా అని ఒక వారం ముఖం సాటేయాల ఆహా నిన్న పదనమే మేము మాట్లాడితే సాయంకాలానికి మళ్ళా ప్రెస్ ముందుకు వచ్చినాడు సోగ్గా తయారై ఏం కారిపోతుందని హైదరాబాద్ వచ్చినాడు వచ్చి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఏ మాత్రమే కానీ సిగ్గు ఎగ్గు శరం మానవ మానవత్వం లేకుండా పచ్చి అబద్ధాలు ఎదుర్కోవాలి మళ్ళా మళ్ళీ నా మీద గొంతు కోసుకోవడమే ఈ జీవితం అంతా నా మీదనో రమణారెడ్డి మీద లింగారెడ్డి మీద కోసుకోవాలి ఎవరో ఒకరి మీద గొంతుకు కోసుకొని నువ్వు బతకాలా ఈ గొడవ అంతటి కారణం నేనంట ప్రజలారా ఇది నాకు ఎట్లా అర్థం కాలే నాకు నేను గొడవ కారణం కారణమవుతారో నాకు అర్థం కాలేదు మేము పంతొమ్మిది మంది ఉన్నాం మీరు ఒకరు ఉండారు వార్డు మెంబర్లు ఒకవేళ మా నుంచి పోతే ఒక ఐదు మంది వినారు ఐదు నీ వాడు ఒకటి కలిపితే ఆరు మేము పద్నాలుగు పోటీ చేసే పద్నాలుగు గోడు గెలుచాడా ఆరుడు గెలుచాడా మరి పద్నాలుగు గోడు గెలుచాడు ఆరోడు గెలిచాడు అనేది ఓటోడికి తెలిసినా ఎనభై ఐదు సంవత్సరాల వరదరాజరెడ్డి గారికి తెలియదా మరి ఆరు ఆరు సభ్యులు పెట్టుకొని పోటీ చేసినాడు పోటీ చేసి లెక్కలిచ్చా మూడు లక్షలు నాలుగు లక్షలు అని చెప్పి వార్డు సభ్యులను ప్రలోభ పెట్టివి కుదరకపాయ మా వాళ్ళు లొంగకపోయేది మీ ఆడికి కాక దౌర్జన్ దౌర్జన్యం చేసి బెదిరించివి అధికారులు ఏమేం చేయాలో అన్ని చేర్చివి అన్నీ చేసి ఇంత చేసినావు నువ్వు దుర్మార్గం ఇంత నీచంగా ప్రవర్తించినావు ప్రజాస్వామ్య విరుద్ధంగా ప్రవర్తించినావు ప్రజలు అసహించుకునేటట్టు ప్రవర్తించినావు పొద్దుటూరు ప్రజలందరూ చీచ్ అంటున్నారు నిన్ను నీగా ఓటేసిందని ఆరు వాళ్ళు నీ ఘోషపంచ చూసి నీ వయస్సు చూసి పెద్దోడులే పెద్ద మనుషులు అనుకుని ఓటేసినామే ఇంత దుర్మార్గునికి ఇంత రౌడీకే ఓటేసిందని అనుకుంటున్నారు ప్రజలు వేసినావు చేసినావు బానే ఉంది కనీసం ఒక వారం అన్న పశ్చాత్తపవుడు ఒక వారం మీడియా ముందుకు రావాకు మళ్ళీ వచ్చి అబద్ధాలు నేను అవినీతి పరుణ్ణి నేను నా నా హస్త రాగం అంట లెక్కించే జోయలు పెట్టుకుంటానంట నేను లెక్కించి జోలు పెట్టుకుంటా నూనె కొడుకు బూట్లు పెడతారా లెక్క నువ్వు నీ కొడుకు అలా పెడతారు నిమ్మకాయ సుధాకర్తో ఆరు కోట్లు తీసుకుని ఆడబెట్టారు దేవరశెట్టి ఆదిలక్ష్మ కాలేజీ లెక్క ఆడబెట్టినారు ఆటో లెక్క ఆడబెట్టారు బూట్లు పెట్టావా జేవులు పెట్టావా అస్తలాగా ఉంటా అస్థలాగా నీకు తెలుగు రాదు నీకు ఇంగ్లీష్ రాదు దొంగతనం చేసేవాడిని ఫిట్ ప్యాక్ట్ కొట్టేవాడిని అస్తలాగా ఉంటారు చేతిని చేతిని ప్రదర్శించేదాన్ని విద్యను అస్తలాగా ఉంటే చోరతనం దొంగతనం నీకు ఏది రాదు నీకు నీకు తెలిసింది ఒకటే నీకు తెలిసింది ఒకటే ఫేక్ ఐడీలు పెట్టి నకిలీ మనుషులను పంపించి నకిలీ ఐడెంటిఫికేషన్ కార్డులు సృష్టించి ఎన్నికల దాంట్లో లోపలకి పంపించి నీ మనుషులు గెలిపించుకునే నీకు నీ కట్టుబడులను పెట్టి కౌన్సిలర్లని చేతులు ఎత్తి మున్సిపల్ వైస్ చైర్మన్ అనుకుంటే తెలుసు నీకు లింగారెడ్డి గారు చెప్పినట్టు నీ పశువుల దొడ్లో ఉండే పశువులకు ఎలుములకు కూడా ఓట్లు ఎక్కించి కామనూరులో లో లో ఓట్లు వేసుకునేది నీకు తెలుసు కొవ్వూరు ప్రసాద్ రెడ్డి వైస్ చైర్మన్ కావాల్సి ఉంటే మోసం చేసిన చూడి ముక్తిఆర్ మున్సిపల్ చైర్మన్ కావాల్సి ఉంటే ఆసాం రఘురాం రెడ్డిని చేసి మోసం చేసిన చూడి ఇది నీకు తెలుసు పెద్ద ఆయన అబ్బాయి బాబా నేను పెద్ద అనకూడదు మంచి పనులు చేసేవాళ్ళు అయితే పెద్ద ఆయన పనికిమాల పనులు చేస్తే పనికిమాలా నువ్వు పనికిమాల టోనివే వంద సార్లు చెప్తాను నువ్వు పనికిమాలవే నువ్వు నీకు సిగ్గు శరం మానం మానవత్వం ఏమి లేవు నీ జీవితం అంతా శ్వాస ఆగిపోతే వరకు నీకు రాజకీయమే ఎంత ఘోరానికి నీచానికి ఊడిగడతావు నువ్వు ఇంతిద్ద బండరాలతో కొట్టిస్తావా పద్నాలుగు మంది వార్డు మెంబర్లు ప్రయాణం చేస్తా అంటే అందులో ఏడు మంది ఎనిమిది మంది ఆడ ఉంటే ఇంతిద్దలతో వేసినావు నువ్వు వాళ్ళు భయపడతారని గాని గాయాలైతాయని గాని సరిపోతారని కానీ నీకు రోంత మానవత్వం ఉంది నీకు ఒక చిన్న ఉప సర్పంచ్ పదవి ఎన్నుకునే దానికోసం నీ వాన్ని చేసుకునే దానికోసం నువ్వు దొంగ ఐడి కార్డు పెట్టావా నకిలీ మనుషులు వినిపించి వాళ్లే వార్డు మెంబర్లు అని చెప్పి నకిలీ ఐడెంటిటీ కార్డు సృష్టించి మెడలో వేసి పోలీసు వాళ్ళు ఏమనొద్దని చెప్పి లోపలికి పంపిస్తావు లోపల పంచాయతీ సెక్రటరీ మహేశ్వరుడి అమ్మాయి కఠినంగా నిజాయితీగా వ్యవహరించింది కాబట్టి బయటకు వచ్చారు వాళ్ళు బయటకు వచ్చే ఎన్నికల అధికారి రామాంజరెడ్డి మీద ఒత్తిడి రాసే బుక్కులు అని చెప్పి నేను రాయలేదు అని చెప్పి అతని నీ అమ్మ నీ అక్క నీ వాలి అని చెప్పి నీ మనుషులంతా దిక్కినారు పంచాయతీ కార్యాలయం లేక నీ మనుషులు ఏవి షాపల మార్కెట్ లేక నిన్న అది ఎన్నికల జరిగే హాలా పంచాయతీ ఆఫీసు అక్కడ కేవలం ఇరవై మంది వార్డు మెంబర్లు ఉండాలా పోలీసు వాళ్ళు ఉండాలా ఎలక్షన్ అధికారులు ఉండాలా బసల పుల్లయ్య ఒక లీడరే వాళ్ళ కొడుకు ప్రతాపు లీడరే ఈ సుధాకర్ లీడరే మురళీ లీడర్ పర్లపాడు మహేశ్వరెడ్డి లీడరే అందరూ లీడర్లే లోపలికి ఎటరాన్ని చెరయ్యా లోపలికి ఎన్నికల అధికారులను అడుగుతా ఉన్నా నేను పోలీసులు అడుగుతా ఉన్నా మీకు భాష ఎన్నికల మీ ఇష్టానుసారం ప్రవర్తించారు మా వార్డు మెంబర్ పవన్ అనే వాడిని ఒత్తిడి చేసి పిలిచక ప్రయత్నం చేస్తారు పిలిచకపోయిన తర్వాత కామనూరులో అతన్ని బుల కొడుకు ప్రతాప్ అనేవాడు కొడతాడు ఏవి దుర్మార్గం దౌర్జన్యం మీరు చేసినట్టు ఫేక్ ఐడి కార్డులు పెట్టి పంపిస్తారు మీ ఇష్టం వచ్చినట్టు పంచాయతీ కార్యాలయం మనుషులు దూరుతారు వార్డు సభ్యులను మా వాళ్ళను రానికుండా రాళ్లతో కొత్తారు మహిళలపై దాడి చేస్తారు ఎన్నికల అధికారులను బెదిరిస్తారు నీ అమ్మని చెప్పి అధికారులను బూతులు ఇస్తారు పోలీసులు కలెక్టర్ను ఉపయోగించుకుంటు కలెక్టర్ ద్వారా గుండెపోటు అని చెప్పి డ్రామా ఆడిది మరి గుండెపోటు వచ్చింది ఆయనకు రామాంజన్ రెడ్డికి అన్నాడు ఆయన హెల్త్ బుల్లెట్ విడుదల చేసినారా ఆయన ఆరోగ్యం ఎట్లుంది ఆపరేషన్ చేసినారా బైపాస్ సర్జరీ చేసినారా స్టంట్ వేసినారా లేకుండా వరద ఆ స్టంట్ వరద స్టంట ఈ స్టంట్ ఏ స్టంట్ ఇది సిగ్గు లేకుండా మళ్ళా అవును మళ్ళీ నీకు సిగ్గు లేదు అని మాట్లాడినందుకు చాలా శించుకుంటాను చాలా బాధపడతావును నీ పేరు ఎందుకు తెలుస్తున్నా నీకు ప్రజలలో నువ్వు అనుకుంటా భుజం తట్టుకొని నేను నేను గొప్పోని నేను శాంతి కాముకుని శాంతి కాముకునని కాదు నీ గుండె పేరు అది కాదు ప్రతి నీ పేరు ఎంతనే చెప్తా ఇనుప్పుడు ఇప్పుడు నువ్వు శాంతి కాముకుని పేరు లేదు అభివృద్ధి చేసేవాని నీ పేరు లేదు దానపరు నువ్వు లేదు మానవత్వం అని నీ పేరు లేదు నువ్వు మేధావి అని లేదు చదువుకునే వాళ్ళు లేదు నీకు నీకుండే పేరు ఏం తెలుసురా ముసిలోడు ఓ బా ఏం పేరు ముసిలోడు ఓ బా కచ్చబడితే ముసిలోడు నాశనం చేసే వదిలిపెట్టాడు కొంప నాశనం చేస్తాడు ముసిలోడు ఇది నీకుండే పేరు ఇది బిరుద తిరస్కారమా పురస్కారమా ఇది నిన్ను గౌరవిస్తానారా ఈ ఊరి ప్రజలు అసహించుకుంటున్నారా ఏమన్నా నీకు అర్థం ప్రతమైతుంది పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో రాజకీయాలు మొదలు పెట్టేప్పుడు నువ్వు ఎట్లున్నావో ఏ ఆలోచన విధానంతో ఉండావో ఏ బ్లాక్ మెయిలింగ్ అయితే ఏ దౌర్జన్యమైతే ఏ మనుషులు సర్వనాశనం చేసేది అయితే ఏ పదవి వ్యామోహంతో అయితే ఉండావో నలభై ఐదు సంవత్సరాలు జరిగినా కూడా ఈ కాలంలో ఈ మనుషులు మారినారు గాని నీవు కాని నీ ఆలోచనలు కానీ బుద్ధులు గానీ మారలే నువ్వు మారవు పుట్టుకతో వచ్చిన పుడకలతో కానీ మారదునుంది ఈ పొద్దున్నో నియోజకవర్గాన్ని లో నుంచి బయటికి తీసుకొచ్చి ప్రశాంతంగా ఉంచాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తే మళ్ళా నువ్వు వైపు తీసుకుపోతున్నాను మేము అధికారంలో ఐదేళ్లు ఉన్నాం పంచాయతీ ఎలక్షన్ జరిగినాయి మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి ఎన్నికలు జరిగినాయి ఒక చోట రాజలక్ష్మి చూపిస్తావా పొద్దుల్లో ఒక గొడవ చూపిస్తావా పొద్దున్న పెద్దశెట్టి పిల్లలో భాస్కరణ గెలిచినాడు తెలుగుదేశం అరకటామెలో యాదవ్ గెలిచినారు తెలుగుదేశం సీతంపల్లలో చంద్ర గెలిచినాడు తెలుగుదేశం ఈ పక్కన చలవరాజి పిల్లలో ఎంగడ్ గెలిచినాడు మా మీద తెలుగుదేశం ఎన్నిసార్లు గెలిచారు ఎట్లా గెలిచినారు తెలుగుదేశం వాళ్ళు మేము ప్రజాస్వామ్య ఎన్నికలు జరిపినాం నీతిని దౌర్జన్యాలు చేయలే మాతో పంచాయతీ సర్పంచులలో రాజీలు ఎవరైతే పన్నారో రెండున్నర సంవత్సరం వాళ్ళకు రెండు సంవత్సరాలు మాకు రాజీ పడితే చిన్న శెట్టిపల్ల ప్రభాకరణ రాజీ పన్నాం మేము వాళ్ళు ముందు మేము రెండేళ్ళు తర్వాత మూడేళ్ళు అన్నకు ఒక్కరోజు ముందే రాజీనామా చేసి ఇచ్చినాం కొరపాడు రామచంద్రారెడ్డి రాజీ పన్నాడు మాకు సంవత్సరం రెండేళ్ళు ఐబీకి మూడేళ్ళు ఒక రోజు ముందే రాజీనామా చేసి ఐబీకి ఇచ్చినాం ఏడ చూసినా చాట మాట నిలబెట్టుకున్నాం ఎన్నికలకు సిద్ధపడే చాట ప్రజలను అభ్యర్థించినాం మేము గెలిచిన చోట మేము గెలిచినాం వాళ్ళు గెలిచిన చోట వాళ్ళు గెలిచినారు గొడవలేదు ప్రశాంతంగా ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరిపినాం పోలీసులను ఉపయోగించుకోలే ఉపయోగించుకోలే నువ్వు నీ జీవితం అంతా ఇంతే ఇంత చేసి నాకు బాధ కలిగేది ఏంటంటే ఇంత చేసి నువ్వు శాంతి కాముకుని ఉంటావు నువ్వు శాంతి కాముకుని ఉంటా ఎక్కటి శాంతి కామకు నేను ఫేక్ ఐడి కార్డు పెట్టేవాడు పెద్ద మనిషి అంటారా నేను ఊరి ప్రజలను పట్టాల ప్రజలు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టి అడుతానా నకిలీ పత్రాలు నకిలీ మనుషులను పెట్టి ఓటేయడానికి లోపల పంపించిన మనిషిని పెద్ద మనిషి అంటారా ప్రజలారా ప్రొద్దురు ప్రజలారా ఓటుకు కలిగిన వార్డు సభ్యులు ఓటుకు పోనీయకుండా పోలీసులు అడ్డపెట్టుకొని పెట్టుకొని ఇంతింత రాళ్లతో గుండాలతో మనుషులు చంపడానికి ప్రయత్నం చేసి దాడి చేసిన మనిషిని శాంతి కాముకులు అంటారా ప్రజలారా పంచాయతీ సెక్రటరీ మహేశ్వరుని అమ్మాయిని రామాంజుడు ఎన్నికల అధికారిని బండ బూతులు దుట్టి బెదిరించి వాళ్ళని మాట వినకపోతే కలెక్టర్ ఇన్ఫ్లుయెన్స్ చేసి కలెక్టర్ ద్వారా యూపీఆర్ చెప్పి గుండెపోట ఆడి దీన్ని బ్లాక్ మెయిలింగ్ అంటారా దౌర్జన్యం అంటారా అధికారుల పైన దౌర్జన్యం చేసి అధికారులను బ్లాక్ మెయిలింగ్ చేసి ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని ఈ స్వార్థానికి మేలు చేసుకునే వాడిని ప్రజాస్వామ్యవాది అంటారా ప్రజలారా ప్రజా ప్రజాప్రతినిధిగా ఉన్న అర్హత ఉందంటారా ప్రజలారా ఇతడు పెద్ద మనిషి కాదు ఇతడు శాంతి కాముకుడు కాదు ఇతడు ప్రజాస్వామ్యవాది కాదు వంద సార్లు చెప్తా ఇతడు ప్రజాస్వామ్యవాది కాదు వంద సార్లు కాదు వెయ్యి సార్లు చెప్తా ఇతను శాంతి కాముకుడు కాదు నన్ను సంపలీకి ప్రయత్నం చేసినాడు నన్ను సంపలీకి ప్రయత్నం చేసినాడు రెండు వేల తొమ్మిది పది సంవత్సరంలో ఇతను శాంతి కాముకుడు ఫేక్ పెద్ద మనిషిడా ఎన్ని అని చెప్పి నాకు ఆశ్చర్యం కలిగేది ఏంటంటే ఎన్ని సాలం అని చెప్పి ఇంత చేసి పద్దన చేసినాడు మధ్యాహ్నం ప్రెస్ వీడి పెట్టి అబద్ధాలు చెప్తున్నాడు దీని కారణం నువ్వే అంట రాఘవాత నేను లెక్కంట పంచాయతీ ఎలక్షన్లు జరిగితే నువ్వు పోటీ డానియలే గెనియరా పెట్టావు మేము మోసే నన్ను పెట్టాం నీ ముఖానికి యాభై లక్షలు కాలే నీ యాభై లక్షలు ముప్పై లక్షలు ఇరవై లక్షలు నువ్వు పెట్టిండవు కోటి యాభై లక్షల అరవై లక్షలు మాకు ఖర్చు అయితే ఆ బిల్డు అరవై లక్షలు పెట్టినాడు రాఘవ నేను అరవై లక్షలు ఇచ్చిన వాళ్ళకి ఆ రోజు ముప్పై లక్షల రూపాయలు కొండయ్య పెట్టినాడు రెండున్నర సంవత్సరం ఈ బిల్లోడు వై సర్పంచ్ వై సర్పంచ్ రెండున్నర సంవత్సరం తర్వాత కొండయ్య ఈ బిల్లోడు రాజీనామా చేసినాడా చేయలేదా చేసినాడు ఎవరు ఎవరు వల్ల చేసినాడు రాచమల్లు చేయించినాడు కానీ చేసిన తర్వాత ఎన్నికల కమిషన్ అధికార పూర్వకంగా కొండయ్య కోడలు కారా కానీ కొండయ్యం చేసిన ఓడిపోయిన తర్వాత మా పార్టీ ఓడిపోయిన తర్వాత మీరు హింసకు తట్టుకోలేక నువ్వు పెట్టే హింసకు తట్టుకోలేక మీ కొంపకాడి గాలవన్నాడు ఆ కొండయ్య మా పార్టీ వదిలి నీ పార్టీ జరినాడు మా పార్టీ వదిలి నీ పార్టీ జన్మోని ఇప్పుడు వైస్ చైర్మన్ చేయాలా ఈ మధ్యలో మళ్ళీ గోబాన దగ్గరకు వచ్చి ముప్పై లక్షలు లెక్కినాడు ఎనికి ముప్పై ఎనిమిది లక్షలు ఎనికి ముప్పై ఎనిమిది లక్షల లెక్కనికి తీసుకుంటే ఒకటి సంవత్సరం అనధికారికంగా పదవిని అనుభవించా మేము ఓడిపోయినాక మమ్మల్ని పంచ చేరా పెట్టాలంట నువ్వు మా వాళ్ళను తెలుగుదేశం పార్టీలో కాకుండా వైసీపీలో ఉండే వాళ్ళు నువ్వు పదవిలో మళ్ళీ దీనికి మాట తప్పినా అంట బీసీలకు ఏంది బీసీలకు ప్రజలారా ఆయన చెప్పే మాట బీసీలకు న్యాయం చేసినది ఎస్సీలకు న్యాయం చేసినది ఓసీలకు న్యాయం చేసినది ఒక మాటలో చెప్పాలంటే విశ్వాసానికి న్యాయం చేసింది రాచమౌళి ప్రసాద్ రెడ్డి శేఖర్ యాదవ్ మండలాధ్యక్షుడు బీసీనా ఓసీనా కనపడలేదా ఈయన ఏమైంది యాదవ్ వాళ్ళ మేజర్ పంచాయతీకి ఆయన సర్పంచ్ గా పనిచేసినాడు రెండు బార్లు ఈ రోజు మండలాధ్యక్షునిగా ఉన్నాడు పది పైసాలు పెట్టినాడు ఆయన లెక్క తొంభై పైసాలు నేను పెట్టినా పక్కన ఉన్నాడు అడగండి పది పైసాలే ఆయన పెట్టింది నేను తొంభై పైసాలు పెట్టా ఈ పక్కన భీములపల్లి లక్ష్మీదేవి మున్సిపల్ చైర్మన్ బీసీ పద్మశాలి పది పైసాలు కూడా పెట్టలే అమ్మ రూపాయి నేనే పెట్టినా అయమ మున్సిపల్ చైర్మన్ అయ్యింది తులసీమ్మ మార్కెట్ యార్డ్ చైర్మన్ నంగనూరు పల్లె ఆ వాళ్ళ ఖర్చు కాలే నేను చేసిన మార్కెట్ యార్డ్ చైర్మను జిల్లా పరిషత్ చైర్మను జస్టాది శారద రాగి దమ్మిడి ఖర్చు లేదు నేను చేసిన అవతల పక్క లావణ్య కౌన్సిలర్ ఎస్సీ రూపాయి ఖర్చు లేదు నేను చేసినా ఇళ్ళలో ఎవరైనా సరే నా పార్టీకి సంబంధించిన వాళ్లకు సర్వము నేనే భరించినా లేదంటే అరవై పైసలు భరించింట లేదంటే డెబ్బై పైసలు భరించింట వాళ్ళకు సహాయాన్ని చేసినా సహకారాన్ని అందించినా గౌరవాన్ని ఇచ్చినా ప్రేమనిచ్చిన నితిను నువ్వు ఏ రోజు వాళ్ళకు ప్రేమనియలే రోజు గౌరవాన్ని పొరపాటు పదవి ఇచ్చినా నీ కంట్రోల్లో నడుచుకోవాలా నీ కంట్రోల్లో నడుచుకోవాలా బీసీలను ఎస్సీ ను పెట్టింది నువ్వు ఈ బుద్ధుడికి నీకు ప్రజాస్వామ్యంలో ఈ బుద్ధుడికి నీకు కులాల పట్ల మతాల పట్ల సమానవత్వం అనే గౌరవం నీకు ఉందే బూర్జువా వ్యవస్థ నువ్వు పెద్దరెడ్డి గారి దర్బారని ఉండేది ఈ బుద్ధుడికి ఎస్సీలను ఎస్టీలను బీసీలను చిన్న చూపు చూసేవారి నువ్వు మేము అట్లా కాదు మా సరసన గుర్చిపెట్టుకుంటాం మా పక్కన గుర్చిపెట్టుకుంటాం సమానమైన స్థాయిని గౌరవాన్ని ప్రేమను ఇస్తాం వాళ్ళ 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 పదవుల్లో ఏలు పెట్టకుండా మేము ఉంటాం లేకుండా మాట్లాడుతున్నావు మళ్ళా నువ్వు మళ్ళీ ఏమనంటే నేను లెక్క దంపా ఎన్నిసార్లు చెప్తావు నేను లెక్క దంపాయించినాయి నీ జీవితం అంతా నేను లెక్క దంపాయించినదేనా మీరు మీరు లెక్క దంపాయలే ఇప్పుడు నీ కొడుకు లెక్క దంపాయలే అసలు నువ్వు ఎమ్మెల్యేనా నేను అడుగుతానా నువ్వు ఎమ్మెల్యే కూడా కాదు డమ్మి నువ్వు కాదు ఎమ్మెల్యే అసలు తిరుపతికి లెటర్ ఇచ్చేదానికి నీ అర్హత లేదు ఒక ఉద్యోగస్తులు వేసుకునే అర్హత నీకు లేదు నీ కొడుకు ఎమ్మెల్యే నువ్వు కాదు నీ కొడుకు అంగడి ఓపెన్ చేసినాడు లక్షకా నీ కొడుకు కోట్ల వరకు ఇస్తున్నాడు నీ కొడుకు నువ్వు అవినీతి పరుని కాదు మేము అవినీతి పరులము నువ్వు నీతి పరునివి మేము అవినీతి పరులము నువ్వు ప్రజాస్వామ్యవాదివి మేము ప్రజాస్వామ్యవాది కంటకులము నువ్వు పెద్ద మనిషివి మేము శిలరోలము ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనే నీ ఎంత దుర్మార్గుడు నీ ఎంత మేకబడిన పులి నీ నీయంత అప్రజాస్వామిక వేదంగా పనిచేసేవాడు రౌడీజం చేసేవాడు లింగారెడ్డి కాదు రమణారెడ్డి కాదు కొవూరోలు కాదు కోటమోలు కాదు నేను కాదు ఏ ఒక్కరు కాదు ఏకైక వ్యక్తివి నీవే దుర్మార్గుడు నీకు ఓటేసినందుకు ప్రజలు ఈరోజు బాధపడుతున్నారు ఎందుకు ఇతనికి ఓటేసినా మేము ఏ ఏ కారణం చేత ఓటేసినా మేము ఓటేసేదానికి అనుకుంటున్నాం ఈరోజు ఒక చిన్న వయసు సర్పంచ్ పదవి కోసం ఇంత రౌడీజం చేస్తున్నాడని చెప్పి ప్రజలు బాధపడే పరిస్థితుంది వరదరాజరెడ్డి గారు ఇంకొకసారైనా నీకు మళ్ళా చెప్తా ఉన్నా నేను నా జీవితం ఉన్నంత వరకు నా జీవితం పొయ్యేంత వరకు నా జీవితం పొయ్యేంత వరకు నీతో కొట్లాడడానికి సంసిద్ధం ఈ రోజు ఏమైతే మీరు చేసినారో దుర్మార్గం చేసినారో రాఘవేందర్ రెడ్డిని కొట్టినారో వెంకటేశ్వరెడ్డిని కొట్టినారో పవన్ అనేవాన్ని కొట్టినారో అప్రజాస్వామికంగా వాయిదా వేసినారో రాళ్లతో నా మహిళలపైన దాడి చేసినారో దీని అంతటికీ కారణం నీవు నీ కొడుకు కొండారెడ్డి బచ్చల పుల్లయ్య బత్సల పుల్లయ్య కొడుకు ప్రతాపం మీ నలుగురే ప్రధానమైనటువంటి కారం మీకు కొంతమంది ఉపయోగపడేవారు మిమ్మల్ని అందరినీ నేను బాగా గుర్తుపెట్టుకునే బాగా గుర్తుపెట్టుకునే మిమ్మల్ని అందరినీ మాకంటూ ఒక రోజు వచ్చినప్పుడు మాకంటూ ఒక సమయం కాలం వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా విందు భోజనానికి పిలుస్తాను తప్పకుండా మిమ్మల్ని విందు భోజనానికి పిలుస్తాను మిమ్మల్ని విందు భోజనానికి పిలుచకుండా నేను మరణించే ప్రసక్తే ఉండదు ఇది బతికి పెట్టుకోవాలి